ఈ దినం అనగా పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ఇచ్చాపురం టౌన్ ఇయర్ ముందు గారికి రాదని సమాచారం నాకు ఇచ్చాపురం రైల్వే స్టేషన్ దగ్గర ఇద్దరు వ్యక్తులను పట్టుకోవడం జరిగింది వాళ్ళ దగ్గర టెన్ పాయింట్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కేజీల గంజాయి రెండు మొబైల్ ఫోన్లను సీజ్ చేయడం జరిగింది వాళ్ళ ఇద్దరు పేర్లు తీసుకున్నగా వ్రతనికి నరేష్ చేతి మూసా చేతి ఇతనిది కానీ దిండుగల్ డిస్టిక్లోని గత పదిహేను సంవత్సరాలుగా జీవిస్తున్నారు అక్కడ ఆయన చేసుకొని అక్కడ తాతబేస్త పనిచేస్తున్నారు అదేవిధంగా రెండో వ్యక్తి బి గోపినాథన్ ఈయన కాంచీపురం డిస్ట్రిక్ట్ చెందిన వ్యక్తి ఇతను తమిళనాడు తమిళ వ్యక్తి వీళ్ళిద్దరూ అక్కడ తమిళనాడులో గల లార్జ్ అనే లారెంజ్ ప్రధానాన్ని చెప్పి చెప్పిన వ్యక్తి ప్రకారం మీరు వెళ్ళి ఒరిస్సా వీళ్ళు పది కేజీలు గంజాయి తీసుకుని వస్తే ఒక్కొక్కరికి ఏడు వేలు ఇస్తానని చెప్పగా వీళ్ళిద్దరేమో అక్కడి నుంచి తమిళనాడు వచ్చి ఇక్కడ తీసుకొని ఇచ్చాపురం వచ్చి రైలువే వెళ్ళడానికి వెళ్ళంగా పోలీసులు ఇట్లా తీసుకోవడం జరిగింది మేము ముఖ్యంగా యువత అనేది ఈ గంజాయి తీసుకొని చురుమార్గం పడుతుంది కావున ముఖ్యంగా తల్లిదండ్రులు తమ పిల్లలకి మంచి మార్గంలో నిర్మించాల్సిందిగా వాళ్ళకి గంజాయి సేవించడం వల్ల జరుగు ప్రభావాలు తెలియజేయవలసిందిగా కోరుచున్నాను మా పిల్లలు ఏం చేస్తున్నారో ఒక వైపు దృష్టి పెట్టాల్సిందిగా కోరుచున్నాను అంతే విధంగా వాళ్ళకి ఏమైనా గంజాయి అలవాటున ఏమైనా ఇమీడియట్గా వాళ్ళని మార్పు వచ్చే విధంగా వాళ్ళకి బీఎస్ సెంటర్లు కూడా పంపించవలసిందిగా What's